TDP MP అభ్యర్థుల ఎంపికపైన chandrababu కసరత్తు చేస్తున్నారు. ఇవాళ కొంతమంది అభ్యర్థులను ప్రకటించేందుకు chandrababu కసరత్తు ముమ్మరం చేశారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ముందే నూట ఇరవై ఎనిమిది మంది అసెంబ్లీ అభ్యర్థులను TDP ప్రకటించింది. షెడ్యూల్ విడుదల కావడంతో ఎమ్మెల్యే, ఎంపీల అభ్యర్థుల ఎంపిక వీలైనంత తొందరగా ఓ కొలిక్కి తేవాలని chandrababu భావిస్తున్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అడిగి తెలుసుకుందాం. రవిచంద్, అంటే ఇవాళ రేపట్లో ప్రకటించేటువంటి అవకాశం ఎంతవరకు ఉండొచ్చు, ఇంకా ఎంత టైం తీసుకోవచ్చు? ఒకవైపు బీజేపీ నుంచి కూడా మారొచ్చు అనేటువంటి వార్తలు వస్తున్నటువంటి ఈ టైంలో.
సంధ్య, TDP ఎంపీల లిస్టు మరి కాసేపట్లో విడుదలవుతుందని ఆ పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఎందుకంటే గతంలోనే లిస్టు ప్రిపేర్ అయినప్పటికీ కూడా కొంత ఏదైతే బీ బీజేపీతో సీట్ల సర్దుబాటు వ్యవహారానికి సంబంధించి కొంత ఆలస్యమైంది. ఎట్టి పరిస్థితిలో కూడా ఈరోజు కొంతమంది ఎంపీల అభ్యర్థుల లిస్ట్ అయితే రిలీజ్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఏదైతే దాదాపు పది మంది అభ్యర్థుల లిస్టు రెడీగా ఉందని చెప్పి TDP వర్గాల నుంచి మనకి సమాచారం అందుతుంది. మరి కాసేపట్లో అభ్యర్థుల లిస్ట్ అయితే వచ్చే అవకాశం మనకి స్పష్టంగా కలుగుతుంది. ఇప్పటికే TDP రెండు దఫాలుగా తమ లిస్టును రిలీజ్ చేసింది. రెండు దఫాలుగా కూడా నూట ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యే అభ్యర్థుల లిస్టును రిలీజ్ చేసింది. ఇంకా పదహారు మంది తమ కోటాలో మొత్తం కూడా నూట నలభై నాలుగు స్థానాలు మాత్రమే TDP పోటీ చేయబోతుంది. దానిలో భాగంగా పదహారు స్థానాలు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ కూడా కొంత క్రిటికల్గా కొంత సీనియర్ నేతలు కావచ్చు, కొన్ని వివాదాస్పదమైన నియోజకవర్గాలుగా TDP భావిస్తుంది. ఈ నేపథ్యంలో వాటిపై ఆచితూచి స్పందిస్తుంది. అదే పరిస్థితిలో చూసుకుంటే కనుక ఎంపీ అభ్యర్థుల విషయంలో మాత్రం కొంత క్లారిటీగా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే TDP తరఫున పదిహేడు స్థానాల్లో పోటీ చేయాలనుకుంటుంది. మిగిలిన మిగిలిన స్థానాలు ఎనిమిది కూడా టీ బీజేపీ జనసేనకు కేటాయించింది. ఈ పదిహేడు స్థానాల్లో కూడా TDP అభ్యర్థులను రెడీ చేసి పెట్టుకుంది. ఇప్పటికే చూసుకుంటే కనుక శ్రీకాకుళం నుంచి కూడా కర్నూలు వరకు కూడా అభ్యర్థులంతా TDP కి రెడీగా ఉన్నారని చెప్తున్నారు. దీనిలో అన్ని కాంబినేషన్స్ ఏదైతే బలహీన వర్గాలకు సంబంధించి కూడా ఏడు స్థానాలు ఇచ్చేందుకు కూడా TDP సమాయత్తమవుతుంది. ఏడు బీసీ అభ్యర్థులు ఉండే అవకాశం ఉన్నారని చెప్తున్నారు. ఏది ఏమైనా వీలైనంత వరకు ఈ సాయంత్రానికల్లా కూడా ఎంపీ అభ్యర్థుల లిస్టు ప్రకటిస్తారని చెప్తున్నారు. ఎందుకంటే బీజేపీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కీలక నేతలంతా కూడా ఢిల్లీ వెళ్ళారు. ఎంపీ సీట్లు ఏదైతే బీజేపీ కేటాయించిన ఆరు స్థానాల్లో కూడా కొంత వారైతే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఆఖరి నిమిషంలో కొన్ని మార్పులు చేర్పులు, అంటే సీట్లు ఆరు ఉన్నప్పటికీ కూడా అవి ఎక్కడ పోటీ చేయాలనేది ఇప్పుడు వరకైతే ఒక క్లారిటీతో వారు ఏదైతే TDP ఏవైతే ఆరు ఇచ్చిందో వాటిపై కొంత అభ్యంతరం అయితే చెప్తున్నారు. బీజేపీకి TDP కేటాయించిన సీట్లు చూసుకుంటే కనుక అరకు, అదేవిధంగా విజయనగరం, అదే అనకాపల్లి, అదేవిధంగా రాజమండ్రి, నరసాపురం, ఏదైతే తిరుపతి ఈ స్థానాలు ఇవ్వాలని అనుకుంటున్నారు.
రవిచంద్,
కానీ బీజేపీ నుంచి కొంత, రాష్ట్ర బీజేపీ నుంచి కొంత అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. రాయలసీమలో కొన్ని స్థానాలు కావాలని వారు పట్టుబడుతున్న పరిస్థితిని చూసాం. ఈ నేపథ్యంలోనే chandrababu కూడా ఒకేసారి మొత్తం పదిహేడు లిస్టు ప్రకటించకుండా కొంత క్వశ్చన్ అయితే అట్టు పెట్టుకుంటున్నారు. కేవలం పది పన్నెండు స్థానాలు మాత్రం ఈరోజు విడుదల చేసే అవకాశం ఉంది.
ఏదైనా బీజేపీతో అడ్జస్ట్మెంట్లో భాగంగా ఒకటి రెండు స్థానాలు అటు ఇటు మార్చాల్సి వచ్చినప్పటికి కూడా ఒక ఐదు స్థానాలు ప్రకటించకుండా అట్టు పెడతారని చెప్పి TDP వర్గాలు అయితే చెప్తున్నాయి. సంధ్య,
సో మొత్తంగా ఇప్పుడు ఒకవేళ TDP రిలీజ్ చేస్తే ఇది థర్డ్ లిస్ట్ అవుతుంది కాబట్టి ఈ థర్డ్ లిస్ట్లో మొత్తం ఎంతమందితో కూడిన జాబితా వస్తుంది అంటే ఏం చెప్తున్నాయి TDP శ్రేణులు?
అంటే ఇప్పుడు వరకు అయితే మొత్తం పదిహేడు మంది ఎంపీ ఈరోజు కేవలం ఎంపీ స్థానాలు మాత్రమే ప్రకటిస్తారు. ఆ ఏదైతే పదిహేడు మొత్తం ఎంపీ స్థానాలు ఉన్నప్పటికీ పది స్థానాల పైన ప్రకటించే అవకాశం ఉంది. అదే బీజేపీతో సీట్ల సర్దుబాటులో భాగంగా ఈరోజు ఢిల్లీకి వెళ్ళారు బీజేపీ నేతలంతా. అక్కడ ఎంపీ సీట్లపై కొన్ని వారు కేటాయించిన ఆరు సీట్లపై కొన్ని అభ్యంతరాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఆఖరి నిమిషంలో కొన్ని మార్చాల్సి వచ్చినా కూడా వాటి కోసం chandrababu పూర్తిగా ప్రకటించకుండా కొన్ని ఆపుతారని చెప్పి TDP వర్గాలు చెప్తున్నాయి. ఈరోజు ఒక పది స్థానాల పైన ప్రకటించే అవకాశం ఉంది. మరి కాసేపట్లోనే ఎంపీ అభ్యర్థుల లిస్టు రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. వీటితో పాటు కొన్ని క్లియర్ అయితే కనుక ఒకటి రెండు రోజుల్లో ఎమ్మెల్యే స్థానాలు ఏదైతే పదహారు స్థానాలు పెండింగ్లో ఉన్నాయి వాటికి కూడా అభ్యర్థుల్ని రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది మూడో లిస్టులో కేవలం ఎంపీలు మాత్రమే ఉంటారని చెప్పి TDP వర్గాలు చెప్తూ ఉన్నాయి. సంధ్య.
రైట్ రవిచంద్.